సరే,
ఇక్కడ
చాలా
పెట్టు ముద్దే పెట్టు, ముద్దు మీద ముద్దే పెట్టు, ముత్యం లాంటి ముద్దే పెట్టు, ముచ్చటగా.
నన్ను ఎందుకు చంపుతారా? మా అమ్మకు ఒకటే మంచి కొడుకు నేను.
పది నెలలు తనలో నిన్ను మోసిన అమ్మైనా.
ఉండడం నువ్వు కంఫర్ట్ లేవేమో, అందరినీ పంపి మన ముగ్గురమే మాట్లాడుతున్నాం.
ఆ దీనికి
తెల్ల తెల్లని చీర జారుతున్నది సందె వేళ.
చిన్నదో వైపు పెద్దదో వైపు.
పెద్దదో వైపు.
ఇక్కడ అదృష్టం నీకు పెట్టి పుట్టి పెరిగినవురా.
ప్లే బాయ్ చూపులను సామురాయ్ నువ్వని సుమలత సలాం కొట్టరా.
Hello guys, welcome back to the our channel.
సరే,
ఇక్కడికి కూడా దాపరిచావా నువ్వు?
సారీ,
ఇక్కడికి కూడా దాపరిచావా?
దాపరించా.
నా లైఫ్లో
ఏంటక్క అలా అంటావు?
నా లైఫ్లో మెయిన్ ప్రెజెంట్ అయితే మెయిన్ రోల్ ఎవరు అని అంటే ఈమెనే. పండుకుంటే కళలకి అన్ని దానికి నువ్వే వస్తున్నావు కోమలి.
అంత ఇష్టం అక్క నీకు నేనంటే. అక్క చూడు, ఎప్పటికైనా నీకు నేను సాయపడతా.
ఏం పడవు నువ్వు నాకు. కానీ గైస్, కోమలి కోమలికి నాకు కొంచెం ఫ్రెండ్షిప్ వచ్చిందనమాట. అంటే కొంచెం
చాలా క్లోజ్ అయ్యి
కొంచెం కొంచెం
చాలా చాలా
పెట్టు ముద్దే పెట్టు, ముద్దు మీద ముద్దే పెట్టు, ముత్యం లాంటి ముద్దే పెట్టు, ముచ్చటగా.
పిచ్చి పిచ్చిగా చేస్తుంది గైస్ ఈ పిల్ల కొంచెం.
చాలా
అది కూడా ఏంటి, నాకు ఈ మధ్య ఎందుకో అనిపిస్తుంది వంశీ మీద ఏదో ఇంట్రెస్ట్ క్రష్ ఏమైనా ఉంటుందా?
లేదు,
ఓకే, నాకు కొంచెం అట్లా అనిపించింది. పర్లేదు, ఈమె ఎంత ఇచ్చినా కూడా వంశీ జుజుబి అని చెప్పేసి పక్కకు నెట్టేస్తాడు. సో సో నువ్వు అట్లా అని చెప్పేసి అట్లా ఇగో నేను ఈమె కలిసి వంశీ మీద ప్రాంక్ చేస్తున్నాం.
ట్రై చేయనా?
అది ఎక్స్ట్రీమ్లీ ఉంటుంది. ఎండ్ వరకు చూడండి. ఏంటి అని అంటే మేమిద్దరం కాంప్రమైజ్ అయ్యి వంశీని పెళ్లి చేసుకోవడానికి అన్ని దాంట్లకు ఓకే అని చెప్పేసి చెప్పడం. ఓకేనా? మనకు ముందే తెలుసు అనుకుంటా. అలానే ఓవర్ చేసినావు అనుకో, వాడి మీద చేతులు వేసి కూడా అవన్నీ చేసినావు అనుకో,
వీడియో కోసం అక్క, డెడికేషన్తో వర్క్ చేయాలి మనం.
వీడియో కోసమైనా సరే నువ్వు డెడికేషన్తో వర్క్ అయినా చేయి, ఇంకో క్వశ్చన్ అయినా ఏదైనా చేయి, కానీ ఎక్స్ట్రా చేయకు అన్న అంతే కదా, ఎక్స్ట్రా చేయొద్దు
ఏంటంటే
కోమలి ఓవర్ యాక్షన్ చేస్తే కోస్తుంది, జాగ్రత్త.
కానీ అంతే.
అదే కోస్తుంది.
ఎంతైనా ఎండ్ ఆఫ్ the day Vamshi నాకు, వాడికి నేను అంతే.
సరే అక్క, నువ్వేం చెప్తావు నువ్వేం చెప్తావు?
వంశీ ఈమె చాలా మంచిది. ఎట్లా అంటే చైల్డిష్ మైండ్ ఉంటుంది, ఇంకా చిన్నపిల్ల తను.
కాదు, నైన్టీన్ ఇయర్స్.
అట్లా చెప్పకమ్మా,
కాదు, ఎక్కువ చెప్పినట్లేదు నాకు. పోదామా? అమ్మా నవ్వు ఆ, ఆ అనుకో. పా.
అట్లా హైలైట్ చేస్తా.
నా నవ్వుకు ఫ్యాన్స్ ఉన్నారు తెలుసా?
చారండి ఏమయ్యార్లు
వయ్యారి నాకు అర్థం కాదు, ఇద్దరు ఎందుకు కలిసి వచ్చారు?
ఏందో ఫస్ట్ ఎందుకు ఇప్పుడు.
మేము ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ కాదు, అక్క చెల్లెళ్ళం అయిపోయాం.
I'm very I'm very excited.
సరిగ్గా కూర్చో,
Me too.
ఏదో చేస్తున్నారు, ఏదో ట్రై చేస్తున్నారు ఏంటారు ఇద్దరు.
సరిగ్గా కూర్చో. నీకోసం ఒక గుడ్ నేను గుడ్
ఏయ్! గుడ్. వామ్మో, లేదు, ఈ అబ్బాయి ఏదో పెద్ద పెద్ద.
గుడ్ న్యూస్ తీసుకొచ్చాం.
ముందే చెప్పండి, నా మీద ఏమైనా ప్రాంకులు చేస్తే అసలే నా డెలికేట్ మైండ్.
గుడ్ న్యూస్ నీకోసం.
విను,
ఆమెది గుడ్ న్యూస్ కాదు, నాది
ఇదేమంటలేదు ఫస్ట్ ఎవరు అది కాదు, ఇదేమంటలేదు ఫస్ట్ ఎవరు టచ్ చేస్తున్నావు.
అదే కదా, నీకు హ్యాపీ కదా, నువ్వు హ్యాపీ కదా.
గుడ్ న్యూస్. మన ఇద్దరికి గుడ్ న్యూస్, మన ఇద్దరికి గుడ్ న్యూస్.
ఫీలింగ్ ఎక్సైటెడ్. మన ఇద్దరికా
నాకు కూడా అందులో నేను ఉన్నా.
మళ్ళీ ఎందుకు వచ్చింది
అయితే గుడ్ న్యూస్ ఏంటి?
ఇక ఒక పని కూర్చో, మీద కూర్చో.
కదా ఊగిట కొట్టే బదులు కొంచెం కంఫర్టబుల్ నన్ను నేను.
ఏ వాళ్ళంతా అగో అగో వీడియో పెట్టిర్రు.
ఏ అందరున్నారు, జయముంది అసలే.
ఏ
అయ్యో ఏంద్రా
మీ అక్క మీద అట్లా చేయొచ్చా?
వీడియో కాదు, ప్రామిస్.
ప్రామిసా?
నీ మేమిద్దరం
ఎవరి మీద ఎవరి మీద ప్రామిస్ ఫస్ట్ అది చెప్పు.
విను,
నీ మీద
నన్ను ఎందుకు చంపుతారా? మా అమ్మకు ఒకటే మంచి కొడుకు నేను.
పది నెలలు తనలో నిన్ను మోసిన అమ్మైనా.
పర్లేదులే. అంటే ఉన్న ఇద్దరు బావాలు వేరా?
అగో, పర్లేదు. తీసి పడేస్తుంది రే, వాళ్ళతో నాకు సంబంధం లేదు ఇంకా.
ఏదో చెప్పుతుంది, చెప్పని.
అయితే మేమిద్దరం కాంప్రమైజ్ అయ్యాం అన్ని దాంట్లకు.
దేనికి? హా?
అన్ని అన్ని అని అంటే
అన్నీ అంటే
ఎలా అంటే మా ఇద్దరికి ఒకడే మొగుడైనా మేము అడ్జస్ట్ అయిపోయాం, అంత కాంప్రమైజ్ అయిపోయాం.
అన్నంటే
ఒక్క మగాడు, ఒక్క మగాడు.
ఆ మొగుడు నువ్వే.
ఇది నాకే షాకింగ్ ఉంది.
నా
ఏయ్! ఇది
ఎప్పటి నుంచి అమ్మా, ఎప్పుడు పెళ్ళి, ఎప్పుడు మూడు పీటలు తీసుకురావాలనా?
నీకేమొచ్చింది? ఆ, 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 ఆ?
అవును కరెక్ట్, మూడు పీటలు
ఏమైనా చేస్తా పెట్టు, నాకు సపోర్ట్.
అయినా మేమిద్దరం చాలా అంటే చాలా కాంప్రమైజ్ అయినాం.
ఎంకరేజ్ కాదురా ఏమో పిల్లలు కోరుకుంటున్నారు.
తనని కూడా నేను ఎన్ని రోజులు అర్థం చేసుకో, నేను ఎందుకు అర్థం చేసుకోవాలి, ఎందుకు అడగాలి?
ఎవరిని అడిగిరు? ఆ?
సరే నువ్వు నన్ను లవ్ చేస్తున్నావు, ఆమె నీ ఫ్రెండ్, ఓకే నేను అర్థం చేసుకున్నా, ఈమెతో కూడా క్లియర్గా మాట్లాడుకొని మేమిద్దరం కాంప్రమైజ్
ఒకటైపోయాం.
ఈ
అయినప్పుడు నువ్వెందుకు, నీతో ఎందుకు, నువ్వు కూడా కంఫర్ట్గా ఉండు.
అసలు దానికి ఏముందో తెలియకుండా నన్ను ఎందుకు అసలు ఎందుకు
సరే చెప్పు కోమలి, నేను నమ్ము.
లేదు వంశీ, నాకు నువ్వు అంటే చాలా ఇష్టం. ఫస్ట్ నుంచి అదే చెప్దాం అనుకున్నా, కానీ నయనతారకు ఉందని నేను చాలా ఇది అయిపోయి ఉన్నా.
ఆ, ఇది స్టార్ట్ చేసింది.
ఇప్పుడు అక్కకి
అక్క
ఏదో ప్లాన్ చేస్తున్నారా?
ఏంటి ఒక నిమిషం, వీడిలో ఇంత ఉందా?
నాకే అర్థం కావట్లేదు, అది ఎంతుందా గైస్?
అక్క అంటుంది అప్పుడే కలుపుకొని కూడా ఇప్పటి నుండి సవితి లెక్క అన్ని దాంట్లో అన్నిట్లో.
బై పైకి కనిపించావు కానీ అన్నిట్లో, అందుకే ఫస్ట్ నీకు చెప్పకుండా
నైని
నువ్వేంది వీళ్ళు ఏదో ప్లాన్ చేస్తున్నారు, నాకు డౌట్.
ఏ
చెప్పేది నాన్న
ఏట్రో ఇది కొడతావా
నేను చిన్నగా ఇట్లా చేతేస్తేనే నేను కయ్య కయ్య మొత్తుకుంటా.
కదా? అదే ఆలోచిస్తున్నా, ఇది ఏదో వచ్చి ఇట్లా పట్టుకుంటుంది, ఏమంటలేదు.
అరే పట్టుకో నాన్న అను కన్నాను.
అమ్మో అమ్మో.
నాన్న కన్నా పగలు నాకు, రాత్రి అక్కకి.
ఆ!
ఒప్పుకోవడానికి దుప్పటి ఎందుకు, వేడి కౌగిళ్ళ
పగలొద్దు పగలొద్దు కానీ
ఓ
ప-
ఒక రోజంతా నాకు, ఒక రోజంతా తనతో
ఫస్ట్ దూరం జరగండి.
అరే నీ ఫ్యూచర్ ఏంద్రా?
ఇది అబ్బో ఇదే
కష్టపడదాం రా.
ఇంత కంఫర్ట్ పిల్లలు నీకు వస్తారా?
అదేదో మచ్చ గిచ్చాడు కదా, నాకు ఏడన్నా మచ్చలు బతకాలా?
కష్ట
అవురా రెండు సూట్లు ఉన్నాయిరా. ఓ సరే మూడు ఉన్నాయిరా.
కష్టపడి మంచిగా బతుకు నా పిల్లతో.
మమ్మల్ని సుఖపెట్టు, నువ్వు సుఖపడు. మమ్మల్ని
మీరు ఫస్ట్ దూరం జరగండి, ఇదే తేడా ఉంది.
అరే
సుఖమేందానా?
అంటే డబ్బులు తప్ప ఏమంటారు?
వంశీకి తెలియాలి.
ఆ, సుఖం అంటే అదేనా? బాగా మాట్లాడతారా?
లైక్ అట్లా కాదు, హ్యాపీగా సహజీవనం,
ఇప్పుడే ఆ.
నువ్వు ఎలా ఉండాలంటే అక్కకి మల్లెపూలు తెస్తే నాకు కనకాంబరాలు తేవాలి,
ఫ్యామిలీ లెక్క,
ఓ అంటే కాదు
అక్కకి పసుపు చీర తెస్తే నాకు ఎర్ర చీర తీసుకురావాలి,
ఏం కాంప్రమైజ్
అనా అనా
what compromise. ఇప్పుడు ఏది మిక్స్
ఓకేనా?
అక్క ముద్దు పెడితే
ఆడరా?
నాకు ఇచ్చగించి పెట్టాలి.
ఓకే.
నువ్వు ఎందుకే వాళ్ళకి లేని పని చెప్తున్నావు?
ఇగో నేను నేను చేతులు నొక్కుతా, ఈమె కాలు నొక్కుతుంది, నేను హెడ్ ఓకే ఆయిల్ పెడతా, ఆమె మసాజ్ చేస్తుంది. లైక్ అట్లా చాలా కాంప్రమైజ్ అయిపోయినా నేను కూడా.
అరే రెండు కట్నాలు రా, రెండు కట్నాలు.
సడన్ గా రిలీజ్ నీ అమ్మ దీని కడ్డం
అరే ఒకళ్ళు గాలి నొక్కుతారంట, ఒకళ్ళు తల నొక్కుతారంట. కోపం వస్తే ఏం నొక్కుతారు?
పీకలు ఇద్దరు.
లే లే లే
నువ్వు ఇలా అనరా, ఇది ఇది పెట్టుకోవా?
అదే భయం వేస్తుంది నా.
నువ్వు వాళ్ళు ఆయనతో డిస్కస్ చేయకు, ఆయనతో డిస్కస్ చేయకు, మేమిద్దరం ఇక్కడ మెయిన్
ఏ
వాళ్ళే మెయిన్.
మెయిన్ ఓకే.
కొంచెంసేపు
సంసారం గురించి, అబౌట్
సిగ్గుపడుతున్నారు ఏంట్రా మీరు?
నీకు అందరూ ఉండడం నువ్వు కంఫర్ట్ లేవేమో, అందరినీ పంపి మన ముగ్గురమే మాట్లాడుతున్నాం.
సంసారం.
ఆ దీనికి
తెల్ల తెల్లని చీర జారుతున్నది సందె వేళ.
ఏమైంది? బాగానే ఉంటే కదా.
ఈ కోమలి
ఏమోరా నీ వల్ల నాకు ఏదేదో అయిపోతుంది.
అమ్మో
రా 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 నా వీరా ఒకసారి.
రా రావట్లేదు.
రావట్లేదా?
రావట్లేదా?
ఏ రావట్లేదా నీకు?
పర్లేదు, నా చెల్లికి నేను సపోర్ట్ చేస్తా. ఏంది ఏ రావట్లేదా?
రావట్లేదు, అక్కడ రావట్లేదు.
అవును, నీకు కూడా రావట్లేదు కదా.
నాకు ఇది ఎట్లా తెలుసా, చిన్నదో వైపు పెద్దదో వైపు.
ఓ పెద్దదో వైపు
పెద్దదో
నువ్వు
చలో రా, ఏమైంది?
అరే
చిలోరా ఏమైందంటే ఏమన్నా పిచ్చి తప్పి తిప్పు తప్పిందా?
లైక్ మేమెంత ఓపెన్ గా మాట్లాడినప్పుడు నేనుండే ఒక ఎక్స్ప్రెస్.
ఆ ఆడపిల్లలు సిగ్గు లేకుండా సిగ్గు విడిచి అన్ని చెప్తుంటే
ఇంత బంపర్ ఆఫర్ ఏంటారు అసలు? నాకు అసలు ఇంత బంపర్ ఆఫర్ ఎప్పుడు ఎక్స్పెక్ట్ చేయలేదు అన్న.
ఏం కాదు, అప్పుడప్పుడు
కదా ఈ ఫేస్.
మా ఈ ఫేస్ కి
లైఫ్ లో ఇక్కడ అదృష్టం నీకు పెట్టి పుట్టి పెరిగినవురా.
అరే
ఇన్ని ఇన్నేళ్ళు లేదే, ఇప్పుడు ఉండే అనిపిస్తుంది.
అరే
నేను నీ లైఫ్ లోకి వచ్చినాక అన్నీ ఉంటాయి, చేదోడు వాదోడుగా. లైక్ ఇట్లా
ఇట్లా
యాక్సెప్ట్ చేయరా, చేయరా.
కాలే కాలు నొక్కుతుందా?
బా
నేను చేతులు అక్క
నెత్తిన వస్తుందా నాన్న?
ఉమ్మో నాన్న కన్ను
కన్నా
తిన్నావా నాన్న? టైం ఎంత అవుతుంది?
అరే టూవీల్ అయితే తిన్నావారా?
ఉమ్మో వీళ్ళు ఏమైనా అరే ఏదో తేడా కొడుతుందిరా.
వంట వేసుకరా పో, ఇద్దరం కలిసి తిని పెడదాం.
చీ సిగ్గుందా? ఇద్దరు ఉన్నారు కనీసం ఆ అబ్బాయి తిన్నాడా లేదా, ఏమన్నా చేసిండా అని చెప్పేసి లేదు.
ఇందాకే కోమలి మోమోస్ తిన్నది కదా, తిన్నాడు కదా.
ఆ,
తిన్నాడా?
అప్పుడు కూడా నేనేమన్నా అన్నాడా?
తిన్నాడా?
తిన్నాడా?
ఏయ్ ఏయ్ ఫుడ్ ఫుడ్
కోమలి మోమోస్ తిన్నాడు.
కోమ కోమని మూవీ సైడ్ బ్రాండ్ ఎక్కడికి వచ్చింది?
మోమోస్ తిన్నాడు.
నాకు మేమిద్దరం అయిన కాంప్రమైజ్ లో మాకు ఎట్లాంటి ఫీలింగ్ అంటే కోపం అవన్నీ లేవు కాబట్టి ఆ సంతోషం నేను పట్టలేకపోతున్నా.
నాకెందుకో తేడా పడుతుందిరా ఏదో.
మేము ఎంత కాంప్రమైజ్ అయిపోయినా నేను నేను ఆర్డర్ పెట్టిన అయిన తర్వాత కూడా తెలిసిపోతుంది. అంత కలిసిపోయా మేము అన్యోన్యం.
అక్క బావా
పర్లేదు చెల్లి
బావా
అక్క
చెల్లి ఓ చెల్లే.
మా ఊరి అక్క చెల్లెలే.
మీరు మీరు చేసుకోండి.
ద- వంశీ అయిపోయింది, ఇంకా
కాదు
అసలు మేము కలిసిందే నీ వల్ల.
ఇంట్లో మాట్లాడేసి
కలిసి వీడియోలు చేసుకుందామని చెప్పు కాదురా.
ఏంటే మాట్లాడేది పిచ్చలేదు అసలు.
అరే దీనికి జ్వరం వస్తుంది అనుకో దీంతో విడలు కొట్టచ్చు, దీనికి జ్వరం వస్తుంది అనుకో దీంతో విడలు కొట్టచ్చు.
కలిసి వీడియోస్ చేసుకుంటా. నాకు
ఇద్దరు మంచిగా ఇద్దరు ఇంకో దాన్ని
ఇద్దరికి జ్వరం వస్తే
ఇద్దరికి జ్వరం వస్తే
వచ్చుకోవచ్చు.
ఇంకోటి తెచ్చుకునే ఆప్షన్ ఉందా ఒకవేళ జ్వరం వస్తే?
ఆ? నీ మొహానికి ఇద్దరమే ఓకే,
ఆ
నేననేది అదే, ఇద్దరు అవసరమా మరి అంటారు.
ఎక్కువ చాలా.
నేను కూడా
మరి ఎంతమంది కావాలి?
అంటే అవసరం అంటే నీకు ఇంట్రెస్ట్ ఉంది కదా, ఆ ఉంది కదా.
అట్లా కాదక్క,
వద్దు, నాకు అన్యాయం జరగకూడదు, అక్కకి అన్యాయం జరగకూడదు.
చచ్చిపోవాలనిపిస్తుందా
చూడు నా చెల్లి నా కోసం ఎంత మంచిగా ఆలోచిస్తుందో. చె-
కాదు, గర్ల్స్ అన్ని రంగాలలో ముందున్నారు ముందున్నారు అంటే ఏంటో అనుకున్నా.
నిజంగా? మరి ఇంత ముందా?
అమ్మా భలే ఉన్నారు.
కాదురా మధ్యలో జయ ప్రాబ్లం ఏంటి ఏమన్నా దానికి కూడా సైడ్
నా దోస్త్ నా దోస్త్ నా దోస్త్ సుఖపడతాడు అంటే నాకు ఇంకేం కావాలి చెప్పు.
యాక్షన్
दोस्त मेरा दोस्त तू है मेरी जान वास्ता।
అరే సుఖపడరా.
ఓకే సుఖపడదామా?
ఎంకరేజ్ చేస్తా వీళ్ళు. ఆ
కలుద్దాం.
అరే సుఖం అంటే బ్యాడ్ వర్డ్స్ అరే
అరే ఏం జరుగుతుంటారు ఇక్కడ?
నా- ఏ నిజం బా
కాదా, సుఖపడడం అంటే బ్యాడే ఉంటుందా? అంటే తిని పడుకోవడం హ్యాపీగా లైఫ్ లీడ్ ఏమంటే సుఖం అంటే అదే కదా.
వాడి వాడి సుఖాలు వేరులే.
అన్న లేక సుఖాలు
నిహారిక
వీళ్ళంతా బ్యాడ్ వర్డ్స్
ఎక్కువైనా.
నిహారిక
మాట్లాడుతున్నారు.
వంశీ ఇంకేం లేదు, అత్తమ్మతోని
వాళ్ళిద్దరు కాంప్రమైజ్ రా, కోమలను వాళ్ళిద్దరు.
ఛీ చెల్లి నువ్వు
చెప్తుంటే నేను అర్థం కావట్లేదు వీళ్ళకి.
నమ్మట్లేదా అక్క? ఇటు ముద్దు పెట్టి నేను ఇటు పెడతా.
ఏ
పెట్టు, ఆగు
చెంపపై ముద్దు పెట్టు చక్కే
పెడతారంట గాయస్.
ఏయ్
పెట్టు
పెట్టు
నువ్వు
అక్క
పెట్టు.
ఏయ్
అక్క
పెట్టు పెట్టు పెట్టు.
ఏయ్
జయక్క ఆన్లైన్ పెట్టుకుంటే నువ్వేం చేస్తున్నావు?
అరే ఆగురా, ఆ పెట్టు.
మరి కెమెరాల ముందు ఎందుకు నాకు కథలు పడుతున్నారు?
ముందుకు రా.
కెమెరా ముందు ఎందుకు అసలు?
ఎందుకు కెమెరా సెన్సార్ కట్టు? పాపం వాడి లైఫ్ మొడ్డ పడిపోతాం అనుకున్నా. వేరే అమ్మాయి నన్ను కూడా దిగా
అ- ఇప్పుడు వంశీకి తన ఫ్రెండ్, నన్ను ఎట్లా చూస్తాను వంశీ తనను కూడా అట్లా చూస్తాను.
చూస్తూ ఊరుకుంటా.
ఈ ఈ పిల్లని కూడా కొంచెం కొ- ఈ పిల్ల
అది ప్రాంక్ కథలు మూతి పోతుంది
అంటే నేను అంటే నీకు ఇష్టం లేదా?
కూడా
ప్రాంక్ వరకేనా, వీడియోస్ వరకేనా?
ఏ నేను ఒప్పిస్తావు ఊకో.
అట్లే
కళ్ళేమో కలలు మాని నిన్ను వెతుకుతుంటే మనసే.
లేదు,
సరే అక్క, అట్లేం మరి అట్లేం.
అట్లేం లేదా?
కాంప్రమైజ్ అయ్యి అందుకే లేదా చెప్తున్నా.
అంటే మంచి బాధ పెట్టద్దు అనుకుంటున్నా.
అంటే నీకు ఓకేనా అన్నిటికీ?
మంచి
ఈమె కూడా కొంచెం ఇంట్రెస్ట్ ఉన్నట్టు
ఆయనకు ఓకే అంటున్నాడు.
ఎవడురా మధ్యలో నీ మీద ఒక ఒపీనియన్ లేదు అవతల పో.
చూపించింది, అందుకే క్లియర్ టు క్లియర్ మాట్లాడదాం చెల్లి అని పిలిచి మాట్లాడినా. ఓకే దీనికి కూడా ఒక క్లారిటీ వీడియో కొట్టేసి ఈయనతో నొప్పిద్దాము.
అంటే నెక్స్ట్ వీడియో నుంచి కలిసి చేద్దాం అనుకుంటున్నాను.
ఇంకా ఆ.
ఆ నా బాధలన్నీ అక్కకి చెప్పా, అర్థం చేసుకుంది అక్క.
కలిసి చేస్తున్నాం కదా ఒక వీడియోలు, వీడియో
నా బాధలన్నీ చెప్పా, అర్థం చేసుకుంది.
వీడియోలు చేద్దాం మిగతా different,
ఇక అత్తయ్య మామయ్య ఇద్దరు బావలతో
మిగతా కూడా చేద్దాం Vamshi,
you separate you separate.
అది వరకైనా అన్ని కలిసా?
అదే అంటున్నాం, సపరేట్ సపరేట్.
ఉదయ్
అన్ని కలిసి.
ఏది చెప్పు, తగలవాడు ఫస్ట్ ఒర్రుతున్నారు.
వాళ్ళన్నీ కలిసి అంటున్నారు.
ఒకసారి
అదే ఏంటి, నాకు అది కావాలి. వాట్ కలిసి
కలిసి కలిసి పెళ్లి చేసుకుంటారు, కలిసి ఒకే ఇంట్లో ఉంటారు.
నీ కాలు మొక్కుతుంది.
నా రెండు బెడ్రూమ్ రెండు రెండు బెడ్రూమ్ తీసుకుంటారు.
కలిసి తినిపించుకుంటారా?
నువ్వు నువ్వు
ఒక
అమ్మ ఇదే తేడా ఉంది, వెళ్ళిపోతాను ఏంటి ప్లీజ్.
కూడా
ఏ బాబాకు అయ్యా మా అమ్మకి బతికి
మాతో అంతలా కలిసిపోవాలి.
కాదు నువ్వు
నాకు ఇద్దరు భయం అవుతుంది,
అన్నా
ఏం కాదు నడు.
ప్లీజ్ భయం అవుతుంది.
ఏమక్క అబ్బా తప్పుగా ఏమైనా మాట్లాడుతున్నానా?
నడుమేంది ఇదేంది ఎక్కడెక్కుతుంది
లేదు చెల్లి, కరెక్టే మాట్లాడావు.
తప్పుగా ఏమైనా మాట్లాడుతున్నా? అందుకే పగలు రాత్రి
తిప్పి కొడితే పెళ్ళ
పగలు రాత్రి ఏంట్రా బాబు రే.
నేను ఎందుకు అర్థం మధ్యలో
అమ్మ
నైని నువ్వు అదము, ఆమె అదే అదుముతుంది. తలా కాళ్ళు తలా కాళ్ళు అది అది మా పక్క.
అర్థమైందిరా, నొక్కడమా?
ఓకేనా? ఊ అంటే చెప్పు, ఇప్పుడు అత్తమ్మ కాల్ చేస్తా.
ఏమొద్దు, ఎవరికేం చేసేది వద్దు.
ఇద్దరు కోడళ్ళు ఒకసారి
బాబు
పిచ్చి దొబ్బిందా నీకు?
ఇమాజిన్ చేసుకో. హాల్
అత్తమ్మకి మామయ్యకి బావాళ్ళకి కాల్ చేస్తా.
ఒక్కరు కొడతానే బయట
అక్క నీ ఫ్యూచర్ నాకు అర్థమైతే ఇద్దరు ఎందుకు కయ్య కయ్య అరుస్తుర్రు?
కదా సావే.
ఇది ఒక్కతే అనుకున్నా, ఇప్పుడు అది కూడా వచ్చింది.
అన్నా నీకు ఫ్యూచర్ లో చాలా బెనిఫిట్స్ ఉన్నాయి.
ఏదో నాకు
నువ్వు కూడా
అప్పుడే మళ్ళా మళ్ళీ మళ్ళీ ఒక మళ్ళీ సరే.
వంశీ వచ్చింది.
ఆమె కన్ను కొడితే ముద్దు పెడుతుంది.
ఇది ఇది
జయక్క
పెడతాది ఇదే
అయ్యా చాలే, అరే
జయక్క
ఇంత సుఖం ఎవరికైనా దొరుకుతుందా?
ఇంత ఆనందాన్ని తట్టుకోలేము చెప్పారా?
నాకు అర్థమైపోయింది ఫ్యూచర్,
ఇద్దరు ఇంత సుఖమే కొడక దొరుకుతుందా అంట.
కాదు, అంత డబ్బున్న అంబానీకైనా ఇద్దరు పిల్లలు దొరుకుతారా?
సరే ఓకే
ఇంత కాంప్రమైజ్ అయ్యి
నీ క్యారెక్టర్ ఇప్పుడు లేదు.
నాకు అర్థమైంది నీ ఫ్యూచర్.
ఓకే
నువ్వు నేను ఒకటి అడుగుతా, సరే నువ్వు సిన్సియర్గా లవ్ చేస్తున్నావు, ఇట్లాంటి దాన్ని ముందర తెచ్చిన నాకు వద్దు నాయన నువ్వే కావాలి అని చెప్పాలి.
ఇందా నుండి ఏందే మొత్తుకునేది,
ఏడే చెప్పినావు?
చెప్పలే వీడియో అసలు చెప్పిండు అవే.
ఇదంతా ప్రాంక్.
చెప్పలే.
నాకెవ్వరొద్దు నువ్వే ఒక్కదాని చాలని చెప్పినా.
ఒక్కసారి
చెప్పిండు.
ఆ చెప్పినా
ఒక్కసారి అది కూడా
రివైండ్ చేసుకోండి, రివైండ్ రివైండ్.
చేసుకోండి.
సరే గైస్, చెప్పినట్టయితే మీరు కామెంట్ మళ్ళీ వచ్చి వీడియో మొత్తం వెనక్కి వెళ్ళి మళ్ళీ మొత్తం చూసి చెప్పినట్టయితే కామెంట్ చేయండి.
ఎందుకు అవి ఎక్కువ
అసలు ఎవరైనా ఇలా వస్తే నువ్వు వెళ్ళు ఫస్ట్ ఇక్కడి నుంచి, నాకు నయనతార ఉందని అందరిని పంపించి మీరిద్దరు లోపల
అమ్మా డబుల్
బా పర్ఫార్మెన్స్ బా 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 ఇద్దరు మా
ఉండాలి.
చాలా కంఫర్ట్గా ఉన్నావు వంశీ,
పాటికి మేము ఏదో తొక్కలో బొమ్మలో సినిమా చూస్తున్నాము
ప్రాంకా ఇది?
చాలా కంఫర్ట్గా ఉన్నావు
ప్రాంకా ఇప్పుడు?
కదా, ఇది ప్రాంక్ అంట.
అంటే నీకు మంచి రోజులు రాలేవా?
లేవు నాకు ఉండవు కూడా, నాకు తెలుసు. ఫేస్ వాల్యూ ఫేస్ వాల్యూ
మంచి రోజులు కాదు.
వంశీ. అసలు అసలు ఎక్స్పెక్ట్ చేయలే, అవసరం లేదు అంటున్నావు, మూడోది ఉంచుకోవాలంటున్నావు.
అక్క ఎంత ఆనందిస్తున్నాడు, బ్లష్ అయిపోతున్నాడు.
ఏ నిన్ను చూసా?
ఇగో ఇగో
ఏ నిన్ను చూసి ప్లస్ అయిపోయాడు మావాడు.
ఏది
అవును, మరి ఇప్పుడు వరకు ఇప్పుడు వరకు
ఎందుకు తీస్తున్నావు?
నువ్వు ఎట్లా చేసావు నేను చూపిస్తా ఇప్పుడు.
సేఫ్టీ
ఇది నేను వంశీ, ఇప్పుడు వాళ్ళిద్దరు వచ్చి మాట్లాడు.
సరే గంట పడుతుంది.
ఏ కాదు, ఏ నిజమా చిప్పు చెప్పిందా అంట.
మరి ఇది బ్లష్ అవడం కాదా?
ఎంత బ్లష్ అయింది
అట్లా బ్లష్ అవ్వకుండానే.
చీ అట్లా ఇంకో అమ్మాయి వస్తే అట్లా చేస్తావారా? కన్ను కొడుతుంటే కూడా ఇట్టి ఇట్టి అంటున్నావేంద్రా?
దానికి చెప్తుంటే తింటున్నాను,
కన్ను కొడుతుంటే మొహం
ఓహో,
ఫ్రెండ్ ఫ్రెండ్ సగం సుఖపడాలన్నా
తిప్పాడా?
తిప్పుకున్నా కదా నేను.
ఫ్రెండ్ సుఖపడాలన్నా కానీ దీన్ని కూడిపాలనుకోలే నేను.
మేము మేము ఎక్సైట్ ఉంటాం.
ఈమె కన్ను పడ కన్ను కొట్టింది, ఎంత బ్లష్ అయినాడు అంటే
అంత
బ్లెస్ అవ్వాలంట మూసుకొని పాపం జయాకి చెప్పిన ఏంటిది కనుగొడుతుందని.
అన్ని చూసుకో. నేను లోపల అన్ని చెప్తున్నా, బయట అన్ని చెప్తున్నా.
హలో ఆంటీ, మేము జయాకి చెప్తున్నా, జయ ఏం చేయ కన్ను కొడుతుంది అని, పరాయి స్త్రీ కన్ను కొడుతుందని చెప్పిన
దాన్ని ఉంచుకో మరి.
Excuse me, yeah that's right.
అడుగు. I told
ఇంకా చాలా
తెచ్చి చేసుకో, పగలు నేను రాత్రి నువ్వు అంట.
చేసుకో కలిసి ఉన్నాము అంట.
నేను ప్రా నువ్వేనా చేసేది ప్రాంక్లు?
బాబు
నేను చెయ్యొద్దా?
ఈ ప్రియాంక
ఇగో ఇది ప్రాంక్ ప్రాంక్ మా
ఏ రియల్ అయితే బాగుండు
నేను ఒప్పుకోలే.
నిజమైతే బాగుండు.
అనుకుంటున్నావా? ఆ నిజమైతే బా.
ఆహా.
ఎవడన్నాడు రా చెప్పిందే.
అదిగో అది మళ్ళీ బ్లెస్ చేస్తున్నాడు, మళ్ళీ బ్లెస్ చేస్తున్నాడు.
సో గైస్, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేస్తారు.
లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ టు.
ఇలా ఇట్లనే ఉంటారు గైస్. మీకు ఎలాంటి వీడియోలు కావాలో కామెంట్ చేయండి.
ఇలాంటి వివరాలు చేస్తే వద్దని చెప్పండి.
అదిగో, అదిగో.
వర్రాకు ఎవరి మీద అరుస్తున్నావు?
అక్క ఒకసారి కట్ చేయవా ప్లీజ్? కట్ చేయకపోతే కొడుతుంది అక్క అది.
కట్ చేసా, కట్ చేసా.
కట్ చేసి
కట్ చేసే కట్ చేయను.
అగో మీ ఓన్ని కొడుతుంది.
పట్టుకో.
కొట్టుకోలేడు ఇది. అమ్మా అమ్మ పర్ఫార్మెన్స్.
సర్లే అక్క, కట్ చేయ.
నేను అట్లా సాగలేను.
Hey Siri call my love
నాకు ఒకడే పతివ్రతుడు,
యువర్లో
my mom.
పతివ్రతుడు ఏదో అంటారు. ఒక మొగుడు sir.
Hey Siri call my love.
Call to మావయ్య.
మావయ్య చేసుకో,
మావయ్య చేసుకోవాలి.
మావయ్యకి చేసుకోవాలా? మావయ్యకి ఫోన్ చేసుకోమన్నా నేను. కాల్ టు my love అన్నా కదా.
యాక్చువల్గా నేను ఇంకొకటి చెప్పాలి, వంశీ వేరే చేసుకున్నా, మా చిన్న బావ ఖాళీ ఉన్నాడు.
చీ వాడేవాడు
వీనికి ఇద్దరు అన్నయ్యలు, ఒక బావకి పెళ్ళి అయింది.
ఆడికి ఆల్రెడీ గర్ల్ ఫ్రెండ్ ఉంది, అడుక్కు తిను.
ఇంకా బాగా కాలేదంటావా?
Girl friend.
Jinnu నువ్వు ఒక రెండు నిమిషాల ముందు రావాల్సింది performance.
Nighty aunty, Nighty light పిచ్చి లైట్
చంప పగలగొడతా.
దెంగు దొడల దగ్గరికి వెళ్ళిపో.